వాళ్ళని పోరాడని ప్రత్యేక అధికారులను కూడా చెప్పాలి బాధ్యత తీసుకోవాలని కూడా చెప్తున్నాం కేవలం ఇంకా పది రోజులు మాత్రమే ఉంది ఇక్కడ అడుగుతున్నాం కానీ మన గ్రామాల్లో మీద మర్చిపోతున్నారు దానికని లీడర్ గా మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోండి కూడా భూపతిలో కూడా పెట్టి పది రోజుల టైం ఉంది హౌస్ సైట్ హౌసింగ్ రెండు కూడా మీరు అప్లై చేసుకోండి సచివాలయంలో కూడా చెప్పాలా దీనికి సపోర్ట్ గా మా ఎంపీడీఓ గారు కూడా హౌసింగ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి ఈ సిబ్బంది కూడా గ్రామాల పంచాయతీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక పది రోజులు పని పెట్టుకోకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ మీరు వాళ్ళకి చెప్పి పని చేయించాలని ప్రత్యేకంగా మన మన ఎంపీ కూడా చెప్తున్నా మన కలెక్టర్ చెప్పారట నేను